హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi YouTube channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేయాలన్నది చూసేద్దామండి. మిషన్ గురించి ఏ మాత్రం అవగాహన లేని వాళ్ళు కూడా బ్లౌజ్ని ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అండి ఈ వీడియో చూసినట్లయితే. కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే బ్లౌజ్ కట్ చేయడానికి కంపల్సరీ టేప్ అనేది యూజ్ చేస్తారు. ఇక్కడ మనం టేపు వాడకుండా బ్లౌజ్ కటింగ్ ఎలా అన్నది తెలుసుకుందాము. ఈ టేపు వాడడం వల్ల కొంత కన్ఫ్యూజ్ ఉంటుందండి. ఎందుకంటే ఒక బ్లౌజ్కి మనం ఇంత మెజర్మెంట్ పెట్టుకున్నాం కదా, మరి ఇంకొక సైజుకి ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలి అన్న కొంచెం కన్ఫ్యూజన్ అనేసి ఉంటుంది. సో అందుకని ఇక్కడ మనం టేపు వాడకుండా ఓన్లీ ఆది బ్లౌజ్తో కటింగ్ ఎలా చేయాలి అన్నది క్లియర్గా చూపిస్తానండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగొచ్చండి, నేను హ్యాపీగా రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయితే చూసేద్దాం.
ఇక్కడ నేను one metre cotton blouse piece అయితే తీసుకున్నానండి. ఫస్ట్ ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే హ్యాండ్స్ అయితే తీసేసుకుంటున్నాను. దానికోసం ముందుగా బ్లౌజ్ని ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలంటే ఇక్కడ బ్లౌజ్కి అంచులు ఉంటాయి కదండి, ఒక రెండు వైపులా ఈ విధంగా మనకి అంచులు ఉన్న వైపున నేనైతే హ్యాండ్స్ అయితే తీసేస్తున్నాను. ఈ విధంగా ఒక ఒక ఫోల్డ్ వేసిన తర్వాత ఇంకొక ఫోల్డింగ్ కూడా ఈ విధంగా వేసుకొని ఈ అంచులు ఉన్నాయి కదా అటువైపున హ్యాండ్స్ అయితే నేను తీసేసుకుంటున్నాను. సో ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర అలాగే ఈ హ్యాండ్కి ఇలా మిడిల్కి వచ్చేటట్టుగా ఈ మిడిల్లోని ఈ షోల్డర్ ఖర్చు దగ్గర పట్టుకొని ఆదిని ఇలా చూసుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ ఖర్చుల కోసం ఒక వన్ ఇంచి అలాగే డ్రాయింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఆది బ్లౌజ్ ప్రకారం హ్యాండ్స్కి కొలుచుకొని పైన ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో ఈ కింద ఖర్చు దగ్గర కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ కింద మార్కింగ్ పై మార్కింగ్ ఈ విధంగా పై మార్కింగ్ను బట్టి ఈ కింద పెట్టుకున్న మార్కింగ్కి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా క్రాస్గా అయితే డ్రాయింగ్ చేసుకోవాలి.
మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ని కట్ చేసేసుకుందాం ఫస్ట్. ఇలా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ పైన ఒక చిన్న డాట్ పెట్టేసుకోండి. ఎందుకంటే ఇలా చిన్న డాట్ పెట్టుకోవడం వల్ల మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. లోపల ఫోల్డింగ్ కూడా ఒక డాట్. సో ఇప్పుడు ఈ హ్యాండ్స్ని పక్కన పెట్టేసేయండి.
సో ఇప్పుడు ఇలాంటి ఒక అంచు దగ్గర మనం హ్యాండ్స్ తీసేసాం కదండి. ఇప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా, ఈ బ్లౌజ్కి అంచు ఏదైతే ఉందో ఇది ఇటువైపు నిలువుగా వచ్చేటట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మడత మన వైపుకి ఉండాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది బ్లౌజ్ బ్లౌజ్కి వెనక బ్యాక్ పార్ట్కి మడత లోపలికి. ఇక్కడ మనం మడత కోసం one and half inch marking చేసుకున్నాం. ఇప్పుడు బ్లౌజు ఎలా డ్రాయింగ్ చేసుకోవాలంటే, ఇది మనం బ్యాక్ పార్ట్ అండి, బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర మిడిల్లో పట్టుకోవాలి. ఇది షోల్డర్ కదా, సో ఇక్కడ ఇక్కడ అలాగే ఇక్కడ కింద డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గర పట్టుకోవాలి. సో ఇలా పట్టుకొని ఇది మనం బ్లౌజ్కి ఈ లోపల మడత ఏదైతే వచ్చిందో ఆ మడతకి ఇక్కడ మనం డ్రాయింగ్ చేసుకున్నాం. ఇది మడత కోసం కదా. ఇక్కడ మనం సైజు ఇక్కడ నుంచి చూసుకోవాలి, డ్రాయింగ్ కాడ నుంచి. అలాగే ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి ఇది గుంజిన తర్వాత క్లాత్ లాగుతుందండి. సో అందుకని ఒక పావించు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఒక పావించుకి ఎక్స్ట్రా పొడవు తీసుకోవాలి. కాటన్ బ్లౌజ్ కదండి, తడిపిన తర్వాత లాగుతుంది. చూస్తున్నారు కదా, కింద ఈ డాట్ కాడ నుంచి షోల్డర్కి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ నెక్ దగ్గర ఈ నెక్ ఏదైతే ఉందో ఇక్కడ మిడిల్లో పట్టుకోవాలి. సో మిడిల్ అంటే మీకు ఇలా తెలుస్తుంది. ఈ రెండు కుట్లు ఇలా పట్టుకుంటే ఇక్కడ మిడిల్కి వస్తుంది కాబట్టి ఇలా అయితే మీకు ఈజీగా తెలుస్తుంది. సో ఇది నెక్ అండి. ఇక్కడ ఒక డాట్ పెట్టేసేయాలి. ఇక్కడ ఒక పావించు పైకి పెట్టుకోవాలి. అలాగే బ్లౌజ్ ఇప్పుడు ఎలా పట్టుకుంటారంటే, ఇది షోల్డర్ అండి. షోల్డర్కి జబ్బల దగ్గర రెండు కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్లని రెండు ఇలా పట్టేసుకోండి. సో బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి.
దీన్ని బట్టి మనం నెక్ డీప్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ని బట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావించు వదిలేసి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మెడ ముక్క వేస్తాం కదా, ఆ మెడ ముక్క గ్యాప్ వదిలేసి ఈ విధంగా నెక్ డీప్ పెట్టుకోవాలి.
ఒక పావించు ఖర్చు కోసం వదిలేసి మార్క్ చేసుకోవాలి.
అలాగే ఇక్కడ షోల్డర్,
అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా మనం ఖర్చుతో సహా ఒక మార్క్ పెట్టుకోవాలి. సో ఇప్పుడు చంక డీప్ ఎంత ఉందో ఈ బ్లౌజును బట్టి మనం డ్రాయింగ్ చేసేసుకోవచ్చు అండి. సో కరెక్ట్గా వస్తుందంటే మనం బ్లౌజును వేయడం బట్టి మార్కింగ్ కరెక్ట్గా ఉంటుంది. పైన చూసారా, ఇది ఖర్చుల కోసం వదిలేశారనమాట. ఈ ఆది బ్లౌజును బట్టి మనం ఈ విధంగా డ్రాయింగ్ చేసుకున్నాము. ఈ చంక డీప్ని కూడా ఈ విధంగా డ్రాయింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే వెనక బ్లౌజ్కి లూజ్ ఎంత ఉంది అన్నది చూసుకోవాలి. ఖర్చుల దగ్గర డాట్లు వేస్తాం కదండి వెనకాల, ఆ డాట్ల దగ్గర మిడిల్లో పట్టుకుంటే సరిపోతుంది. డాట్లు చివరికి పట్టుకుంటే మిడిల్లోకి వస్తుంది అనమాట. ఈ ఈ రెండు ఖర్చులు కలిపి పట్టుకున్న సో చక్కగా మిడిల్లోకి వస్తుంది కాబట్టి ఇక్కడ మనకి ఖర్చులు కుట్లు ఉంటాయి కదా లోపలికి, ఆ కుట్టు దగ్గర ఈ విధంగా ఒక మార్క్ చేసేసుకోవాలి. లోపల నుంచి ఫస్ట్ కుట్టు దాకా మార్క్ పెట్టుకోవాలండి. మిగతాది మనం ఖర్చుల కోసం వదిలేసుకుందామండి. ఒక టూ ఇంచెస్ వరకు నేను ఖర్చుల కోసం వదిలేసాను, లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా పర్వాలేదు. చూసారు కదా, మనం ఈ విధంగా డ్రాయింగ్ చేసుకుంటే ఆది బ్లౌజ్ని బట్టి కరెక్ట్గా వచ్చిందండి. సో అక్కడ డాట్ వరకు మన మార్కింగ్ కరెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా మనం ఆది బ్లౌజ్ని మనం వేసుకుని మడతను బట్టి కరెక్ట్గా డ్రాయింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం డ్రాయింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకుందాము. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడే సరైన కొలతలతో తీసుకోవాలండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్తోనే ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో కట్ చేస్తూ ఉంటారు కదండి. సో నేనైతే ఈ విధంగా కట్ చేస్తానన్నమాట. నేనైతే ఈ మధ్య కట్ నేర్చుకున్నదే కాదండి, పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి కూడా నేను మిషన్ కుడతాను. సో నావే కాదు బయట వాళ్ళవి కూడా కుడుతూ ఉంటాను. ఇదే పద్ధతిలో కట్ చేస్తాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు లోపల మడత కోసం తీసుకున్నాం కదండి, అక్కడ చిన్న డాట్ అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ లోపల కుట్టుకొచ్చే ఫస్ట్ కుట్టు దగ్గర కూడా ఒక డాట్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట, అస్తమాను కొలిచే పని ఉండదు. సో ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్తోనే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోబోతున్నాము.
సో ఇది ఫోల్డింగ్ కోసం తీసుకున్నాం కదా, దాన్ని ఒక మడత అయితే ఇలా పెట్టేసేయండి. అలాగే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోబోతున్నాం కాబట్టి ఫ్రంట్ షేప్ వస్తుంది కదండి, ఆ షేప్ ఎంత కొలత వస్తుందో దాన్ని బట్టి ఒక ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది, లేక ఒక టూ ఇంచెస్ అలా వస్తుంది. సో నేనైతే కరెక్ట్గా పెట్టుకున్నాను. షేప్ని బట్టి ఒక మడతని పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాంతోనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలని చెప్పాను కదా. సో ఈ విధంగా ఇప్పుడు మనం కట్ చేసేది క్రాస్ కటింగ్ అండి. సో అంటే ఇలా క్రాస్గా వేసుకుంటే క్రాస్ కటింగ్ అవుతుంది. లేదు అంటే ఇలా క్రాస్గా కాకుండా కొంతమంది మామూలు కటింగ్ కుట్టమంటారు కదా, సో అదే ఎలా అంటే ఇలా క్రాస్గా వేసుకుంటే క్రాస్ కటింగ్ అవుతుంది. లేదు మాకు క్రాస్ కటింగ్ వద్దు అనుకుంటే సో ఈ బ్యాక్ పార్ట్ ఈ విధంగా వేసుకుంటే అది మామూలు కటింగ్ అవుతుందండి. సో అంటే మనకి షేపు మరి ఎక్కువ నిలబడి ఉండాలి అనుకున్న వాళ్ళు క్రాస్ కటింగ్ కుట్టించుకుంటారు. షేపు అంతగా కనిపించకూడదు అనుకుంటే మామూలు కటింగ్ కుట్టించుకుంటారండి. సో ఈ విధంగా ఒక్క మడతలోనే మనకి క్రాస్ కటింగా మామూలు కటింగా అన్నది తెలుస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, సాగుతుంది. ఇలా క్రాస్గా వేసుకోవడం వల్ల క్లాత్ సాగుతుంది కాబట్టి షేప్ అనేది నిలబడుతుంది. సో ఇక్కడ నేను క్రాస్ కటింగే కట్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా క్రాస్గా వేసుకున్నానండి. సో ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని బట్టి ఈ విధంగా డ్రాయింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉంది అనేది ఆది బ్లౌజ్ని బట్టి ఖర్చుతో సహా ఈ విధంగా కొలుచుకొని డ్రాయింగ్ చేసుకోవాలి. ఖర్చుల కోసం ఒక పావించు వదిలేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ పట్టి దగ్గర ఏ విధంగా కట్ చేసుకోవాలంటే ఇక్కడ ఉక్సులు పట్టి కాడ కింద నుంచి నాలుగో ఉక్సి దగ్గరికి పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, షేప్ దగ్గర నాలుగో ఉక్సి దగ్గర పట్టుకున్నాను. సో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి.
అలాగే ఈ షోలర్ దగ్గర మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసుకోవాలండి.
ఈ షోలర్ నుంచి కింద వరకు కూడా సమానంగా వచ్చేటట్టుగా ఒక మార్క్ చేసుకోండి. సో నేనైతే ఇవన్నీ మార్క్ చేయనండి, ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఎంతవరకు ఈ షేప్ లోతు తీసుకోవాలన్నది తెలియాలి కదా. సో వాళ్ళ కోసం ఇలా డ్రాయింగ్ చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఫ్రంట్ పార్ట్కి చంక లోతు అయితే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలండి. చంక దగ్గర బుడగల కింద వస్తున్నాయని కొంతమంది కంప్లైంట్ చెప్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఈ విధంగా లోతు తీసుకుంటే అక్కడ కంప్లైంట్ అనేది లేకుండా ఉంటుంది.
ఆ
ఇలా డ్రాయింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మీరైతే నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలండి. సో అదేంటంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.
మీరు ఎలాంటి వీడియోస్ చూస్తారు, ఏం పెట్టాలన్నది నాకు చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉందన్నమాట. సో మీ కామెంట్ ద్వారా నాకు ఏం చేయాలన్నది ఒక క్లారిటీ అయితే ఉంటుంది. సో దయచేసి మీకు కావాల్సిన వీడియోస్ అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, చేయడానికైతే నేను తప్పకుండా ట్రై చేస్తాను. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసేసుకున్నాము. అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకున్నామండి. ఇందాక నేను చెప్పాను కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా లోతు అయితే తీసుకోవడం మర్చిపోకండి. అలాగే సో ఇప్పుడు వచ్చేసి షేప్లు అయితే కట్ చేసుకోవాలి. షేప్ పట్టి క్రాస్గా రావాలి కాబట్టి ముందు ఒక లైన్ పెట్టేసుకుని ఒక వన్ ఇంచ్కి ఈ విధంగా ఒక టిక్ పెట్టి ఈ విధంగా క్రాస్ అయితే తీసుకోవాలండి. ఒక వన్ ఇంచి క్రాస్కి తీసుకుని తీసుకుంటే మనకి షేప్ పట్టి ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. షేప్ ఎలాంటి అయితే ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. ఉన్నది మిగతాది ఇలా ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని నేను ఎక్స్ట్రా క్లాత్ ఏమీ కట్ చేయట్లేదండి. అంటే ఒక్కొక్కరి కుట్టే విధానాన్ని బట్టి కట్ చేస్తూ ఉంటారనమాట. సో నేను కుట్టే విధానాన్ని బట్టి షేప్ బట్టి ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ని బట్టి కట్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ డీప్ తీసాం కదండి, ఆ క్లాత్ అనమాట. దీన్ని ఇలా ఒకటి చిన్నగా ఒకటి లావుగా కట్ చేసుకుంటే ఉక్సులు పట్టి ఒకటేమో తాళ్ళు పట్టీకి సరిపోతుంది. లాస్ట్లో మిగిలిన క్లాత్ని బట్టి మనం మెడకి మెడ ముక్కలు తీసుకోవాలండి. రౌండ్ మెడ కట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం వన్ వన్ ఇంచి ఎలాడుపు ఉండేటట్టుగా క్రాస్ ముక్కలు కట్ చేసుకోవాలి. పలక మెడ అనుకోండి, మనం క్రాస్ ముక్కలు తీసుకోవాల్సిన పని ఉండదు. ఇక్కడ మనం రౌండ్ మెడ తీసుకున్నాం కాబట్టి క్రాస్ ముక్కలు కంపల్సరీ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా క్రాస్ ముక్కలు తీసుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు మొత్తం ఇవన్నీ అటాచ్మెంట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. చూసారు కదండి, మనం ఒక బ్లౌజ్ని కట్ చేయాలంటే ఏం కట్ చేయాలి, ఎలా కట్ చేయాలన్నది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. So front part, back part, hands, ఉక్సులు పట్టి, తాళ్ళు పట్టి, మెడ ముక్కలు, షేప్ పట్టి. సో ఒక బ్లౌజ్ కుట్టడానికి మనం కట్ చేసుకోవాల్సినవి ఇవండి. అలాగే ఫ్రంట్ పార్ట్కి ఎదర చంక దగ్గర హాఫ్ ఇంచు లోతు తీసుకున్నాం కదండి. అలాగే హ్యాండ్ కూడా హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. ఇదైతే నేను కుట్టేటప్పుడే కట్ చేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్గా ఉంటుంది అనేసి కుట్టేటప్పుడే కట్ చేస్తాను. సో అప్పుడు చూపిస్తున్నాను అనమాట ఇది. సో ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకుంటే ఎదర చంక దగ్గర బుడగ రాకుండా ఉంటదన్నమాట. చూసారు కదండి, ఈరోజు టేపు కొలత కాకుండా ఆది బ్లౌజ్తో ఏ విధంగా కట్ చేసుకోవాలన్నది చూసారు కదండి. ఈరోజు మన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.